ఓం సాయిరామ్. సాయినాధునికి ఎంతో ఇష్టమైన గుర్రం శ్యామకర్ణ పంతొమ్మిది వందల నలభై ఐదులో సమాధి చెందింది. వాయి సతారా గ్రామంలో సత్కార్ అనే గుర్రాల వ్యాపారి వద్దనున్న ఒక అశ్వానికి ఎంతో కాలంగా సంతానం లేదు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో అతడు తన గుర్రాన్ని తీసుకుని షిరిడీకి వచ్చి బాబావారిని దర్శించి బాబాతో, బాబా, ఈ గుర్రానికి సంతానాన్ని అనుగ్రహించండి అని అడిగాడు. అప్పుడు బాబా, నీ గుర్రానికి సంతానం కలిగితే నాకు ఇస్తావా అని అన్నారు. దానికి అతడు, మీ అనుగ్రహం వల్ల దానికి సంతానం కలిగితే దానికి పుట్టిన మొదటి సంతానాన్ని మీకు బహుమతిగా సమర్పించుకుంటానని చెప్పాడు. బాబా ఆ గుర్రాన్ని ఆశీర్వదిస్తూ దాని నుదుటిపై ఊది రాసి మరికొంత ఊది నీటిలో కలిపి దానితో త్రాగించారు. బాబా అనుగ్రహంతో సంవత్సరంలో ఆ గుర్రానికి సంతానం కలిగింది. మూడవ నెలలో కసం తను చేసిన వాగ్దానం ప్రకారం దానికి పుట్టిన మొదటి సంతానాన్ని బాబా వారికి సమర్పించుకున్నాడు. దాని శరీరం గోధుమ రంగులో ఉండి చెవులు నల్లగా ఉన్న కారణంతో బాబా దానికి శ్యామకర్ణ అని నామకరణం చేశారు. దా దీనిని శ్యామ్ సుందర్ అని కూడా బాబా పిలిచేవారు. బాబా శ్యామకర్ణ సంరక్షణ బాధ్యతను షిరిడి నివాసి అయిన నానాసాహెబ్ ఖగ్ జివాలేకి అప్పగించి దీనిని బిడ్డలా జాగ్రత్తగా చూసుకో అని చెప్పారు. అతడు దానికి బాబాకు నమస్కారం చేయడం కూడా నేర్పించాడు. ఒకసారి తుకారం ఎంత ప్రతిమాలినా పచ్చగిడ్డి మేయకుండా మొండికేయడంతో దాని వీపుపై కొట్టాడు. మసీదులో ఉన్న బాబా వెంటనే అతన్ని పిలిపించి, నా వీపు మీద ఎందుకు కొట్టావు అని అడిగారు. అందుకతడు, బాబా, నేను మిమ్మల్ని కొట్టడం ఏమిటి అన్నాడు. అప్పుడు బాబా కఫినీని పైకెత్తి తమ వీపు మీద ఉన్న దెబ్బల గుర్తులను చూపించి, ఆ శ్యామ్ సుందర్ను కొడితే నన్ను కొట్టినట్లే అని చెప్పారు. తుకారాం తన తప్పును ఖిన్నుడై బాబాను క్షమాపణ వేడుకున్నాడు. అప్పటి నుండి తుకారాంతో పాటు భక్తులందరూ శ్యామకర్ణను ప్రేమతో చూడసాగారు. కొందరు గుర్రానికి మేత తెస్తే మరికొందరు జరీ చా శాలువాలు తెచ్చేవారు. సంతానం లేని ఔరంగాబాద్కర్ భక్తునికి సాయి అనుగ్రహంతో సంతానం కలగగా అతడు అందుకు కృతజ్ఞతగా బాబాకు ఐదు వందల రూపాయల దక్షిణ సమర్పించుకున్నాడు. బాబా ఆ డబ్బుతో శ్యామకర్ణకు శాల నిర్మింపజేశారు. ఆరతి సమయానికి ముందే శ్యామకర్ణ ద్వారకామాయి సభా మండపంలోనికి వచ్చి ప్రస్తుతం తాబేలు బొమ్మ ఉన్న చోట మొదట్లో ఆ స్థలంలోనే బాబా కూర్చుని రాయి ఉండేది, అక్కడ నిలుచునేది. హారతి జరుగుతున్నంతసేపు హారతి పాటకు అనుగుణంగా లయబద్ధంగా శిరస్సు ఊపుతూ తన కాళ్లకు గట్ కట్టిన గజ్జలతో శబ్దం చేస్తూ నాట్యం చేస్తూ ఉండేది. భక్తులు దానికి ఇరువైపులా నిలబడి హారతి పాడేవారు. ఆరతి పూర్తి కాగానే అది తన ముందు కాళ్లను ద్వారకామాయి మెట్లపై ఉంచి వంగి బాబావారికి నమస్కారం చేసేది. బాబా ముందుగా దాని నుదుటి మీద ఊది వ్రాసి ఆశీర్వదించేవారు. తరువాత మిగిలిన భక్తులందరికీ ఊది ప్రసాదం ఇచ్చేవారు. చావిడి ఉత్సవానికి కూడా శ్యామకర్ణను పూసల దండలతోనూ వాళ్ళ కాళ్లకు గజ్జెలతోనూ తోకకు అందమైన వస్త్రము కట్టి సుందరంగా అలంకరించేవారు. శ్యామకర్ణ ఉత్సవానికి ముందుగా నాట్యం చేస్తూ ఉన్నట్లుగా భంగిమలు చేస్తూ చావిడి వరకు వెళ్ళేది. బాబా చావిడిలోకి ప్రవేశించగానే అది ఆరు బయట బాబా వైపుకు తిరిగి ఆరతి అయ్యే వరకు నిలబడి ఉండేది. ఆరతి కాగానే చావిడి ముందున్న ఒక రాతిపై తన కాళ్లను ఉంచి బాబాకు నమస్కరించేది. ఆ దృశ్యం నిజంగా ఎంతో చూడదగిన దృశ్యం. బాబా మహాసమాధి అనంతరం శ్యామకర్ణ ప్రతిరోజు సమాధి మందిరానికి వెళ్ళి కన్నీరు కారుస్తూ మౌనంగా కొంతసేపు నిలబడేది. ప్రతిరోజు ఆరతికి వస్తూ చావిడి ఉత్సవాలలో కూడా పాల్గొంటూ ఉండేది. బాబాకు ఎంతో ప్రియమైన ఈ అశ్వం పంతొమ్మిది వందల నలభై ఐదులో మరణించింది. లెండిబాగ్లో దత్తాత్రేయుని విగ్రహానికి వెనుక శ్యామకర్ణ భౌతిక దేహానికి సమాధి నిర్మించారు. ద్వారకామాయిలో ఉన్న శ్యామకర్ణ విగ్రహాన్ని షిరిడీవాసి శ్రీ బాలాసాహెబ్ షుల్త్లే సమర్పించారు. అప్పాసాహెబ్ వార్తక్ అనే బొంబాయి భక్తుడు శ్యామకర్ణ ఇత్తడి విగ్రహాన్ని సాయి సంస్థాన్ వారికి బహుకరించారు. దానిని లెండిబాగ్లోని బావి బావి ప్రక్కన అందమైన తిన్ని మీద ప్రతిష్ఠించారు. ఈ ఇత్తడి విగ్రహం యొక్క శిల్పి బొంబాయికి చెందిన శ్రీ కామత్ గారు. జంతు జన్మ ఎత్తినప్పటికీ శ్యామకర్ణ ఎంతో మంది సాయి భక్తులైన మానవులకు దక్కని అదృష్టాన్ని పొందింది.